Hi friends, A V L triple six creationsకి స్వాగతం. ఈరోజు మీతో ఒక విషయం చెప్దామని మీ ముందుకు వచ్చాను. మరి అసలు అసలు కథ మొదలెడదామా? Red starch. ఏదో మ్యారేజ్ ఉందని మొత్తం ఫ్యామిలీ అంతా ఊరెళ్ళారు. వాళ్ళని దేబెట్టి ఇంటికి వచ్చేసరికి రాత్రి పదకొండు అయింది. ఒక గంట మొబైల్తో కుస్తీ పెట్టి ఎప్పుడు నిద్రలో జారుకున్నానో తెలియదు కానీ మొబైల్ మాత్రం సైలెంట్లో పెట్టి నా తలదింటి కింద పెట్టి పడుకున్నాను. కళ్ళు తెరిచేసరికి ఏడున్నర చూపిస్తుంది. అమ్మో, అప్పుడే ఏడున్నర అయిపోయిందా, ఎలాగెళ్ళాలి అని లెగిసి తలదిండు కింద పెట్టిన మొబైల్ని తడుముకుంటున్నా. కనిపించలేదు. గుండె ఆగిపోయినంత పని అయింది. ఉన్న ఆరు గదులు తిరగేసేసాను. ఆ గదిలో ఉంటుందని ఈ గదిలో, ఈ గదిలో ఉంటుందని ఆ గదిలో, ఆ గదిలో ఉంటుందని ఈ గదిలో, మొత్తం ఆరు గదులు అల్లాకులం అల్లాకల్లోలం చేసేసాను. అప్పుడు గుర్తొచ్చింది, పడుకునే ముందు నిద్ర డిస్టర్బ్ అవుతుందేమోనని సైలెంట్లో పెట్టిన విషయం. రింగిద్దామంటే వేరే మొబైల్ లేదు, ఎలా అని మొబైల్ గురించే శత ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాను. దొరకలేదు. అప్పుడు గుర్తొచ్చింది, మొబైల్ లేని రోజుల్లో ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రంగా దైవారాధన చేసుకుని బయటికి బయలుదేరాను. ఇప్పుడు లేచి లెగ్గానే మొబైల్ చూడాలి, ఎవరు వాట్సాప్ పెట్టారో, ఏం చేశారో, రీళ్ళు ఏ ఏ కొత్తవి వచ్చినాయో, యూట్యూబ్లో ఏ ఛానల్ వారు ఏమేమి పెట్టారో చూసేయాలి. చూడకపోతే మనశ్శాంతి అనేది లేదు. ఆలోచిస్తూ అప్పుడు మనల్ని లేపడానికి కోడికోతో లేకపోతే అమ్మ పిలుపు వచ్చేది. ఇప్పుడు మొబైలే లేపుతుంది. అబ్బా, ఆ రోజుకి ఈ రోజుకి ఎంత తేడా. అప్పుడైతే మొబైల్ లేని రోజుల్లో అయితే టిఫిన్ అయితే శుభ్రంగా తయారయ్యి సెంటర్లో ఉన్న హోటల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ కట్టిస్తూ తెలిసిన వారు ఎవరైనా వస్తే కొంచెంసేపు కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడు మొబైల్లో టక్ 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 ఆర్డర్ పెట్టి ఎక్కడికి కదలకుండా ఇంట్లోకే వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాం. అదే హోటల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఒక పేపరు ఆరు ముక్కలై ఆరుగురు చదువుతుంటే మన వాట ముక్క అయిపోయిన తర్వాత వేరే ముక్క ఎప్పుడు వస్తుందా అని చూసేవాడు. ఇప్పుడు అలా కాదు, మొబైల్ ఆన్ చేస్తే చాలు పేపర్ కూడా వచ్చేస్తుంది. పేపర్ శుభ్రంగా చదువుకోవచ్చు. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం మీకు చెప్పక్కర్లేదు, ఆర్డర్, మొబైల్ ఆర్డర్. అదే అప్పుడైతే చక్కగా ఇంటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని శుభ్రంగా వడ్డిస్తే తినేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడుంటే అక్కడే భోజనం. అదేవిధంగా అప్పట్లో ఏదైనా ఇంట్లో శుభకార్యం జరిగినా అశుభం జరిగినా బండి తీసుకొని వారింటికి వెళ్ళి వారిని పరామర్శించి కష్టసుఖాలు తెలుసుకొని చక్కగా ఆ పూట వారిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి మన శుభకార్యం గురించి వివరాలు చెప్పి ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారో తిరిగి డ్రింకులు, టీలు, పలహారాలు శుభ్రంగా ఆరగించి వచ్చేవాడు. ఈరోజైతే ఒక స్టేటస్, వాట్సాప్లో స్టేటస్, మా అమ్మాయి పెళ్ళి పలానా రోజుని పలానా కళ్యాణ మండపంలో మీరందరూ ఆహ్వానితులే అయిపోయింది. అప్పుడు చక్కగా ఉండేది, బైక్ వేసుకొని అది రెండు నెలల యజ్ఞం కింద ఉండేది. ఇప్పుడు ఆరు నెలల రెడీమేడ్ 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 అంతా రెడీమేడ్ చక్కగా అయిపోయేది. మరొక విషయం ఏంటంటే మొబైలు ఉండొచ్చు, కానీ దాన్ని ఎందు నిమిత్తం అయితే ఉపయోగించుకోవాలో అందు నిమిత్తమే ఉపయోగించాలి. ఆ రోజుల్లో ఆదివారం వచ్చిందంటే ఫ్యామిలీ అందరూ కూర్చొని చక్కగా భోజనాలు చేసి సాయంత్రం ఏ ఫస్ట్ షో సినిమాకో లేకపోతే అలా పార్కుకో వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చేవారు. మరి ఇప్పుడు మొబైల్, ఆ గదిలో వాళ్ళు, ఈ గదిలో వీళ్ళు, మొత్తం ఎన్ని ఎంతమంది ఉంటే అంతమంది చేతిలో మొబైల్, రీల్స్ చూసుకుంటూ కనీసం చెప్పడానికి కూడా ఫోన్లోనే చెప్తూ ఒకే ఇంట్లో ఉంటూ మానవతా సంబంధాలని కొద్దిగా చెడిని ఏమో అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా చెప్పండి. మొబైల్ లేకపోతే జీవితమే లేదు అన్నట్టు కొందరు ప్రవర్తిస్తుంటారు. రైట్, మొబైల్ లేనప్పుడు ఉన్నాం, మొబైల్ ఉన్నప్పుడు ఉన్నాం. దానివల్ల మంచి తీసుకోండి, చెడును వదిలేస్తే మంచిది. కుటుంబాలతో చక్కగా ఆనందంగా మానవ సంబంధాలని కాపాడుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? ఈ సందర్భంగా మీకు విషయం కూడా చెప్పాలి. కొన్ని సంవత్సరాల క్రితం పోస్ట్ కార్డులే ఉండి ఏదైనా సమాచారం రావాలంటే, ఏదైనా సమాచారం మనకు అందాలంటే పోస్ట్ కార్డులు ఉండి దాని మీద ఉత్తరం రాసి పోస్ట్ చేస్తే కాకినాడ నుంచి ఇక్కడికి రావడానికి రోజు పట్టేది. స్వర్గీయ శ్రీ కాకరపత్తి భగవాన్ కృష్ణ గారు, ఈయన ఎవరు అనుకుంటున్నారా? మా గురువు గారు. పదిహేను వందలు చిరుకథలు రాసి పదిహేను పది కథల సంపుట్లు రిలీజ్ చేశారు. ఆయన నా మొదటి కథ పరిచయం లేదు ఆయనతో. మొదటి కథ చదివి కథ చాలా బాగుంది, మీరు మీరు కాకినాడ వస్తే జిల్లా పరిషత్ పక్కన మా ఆఫీసు, ఒక్కసారి కలండి అన్నారు. ఆ ఉత్తరం చూసి ఎంత ఆనందపడి, ఇప్పుడైతే టక్ టక్ మెసేజ్ టూ మినిట్స్, అదే మళ్ళీ వెంటనే మనం వాళ్ళకి ఫోన్ నెంబర్ తీసుకుని రిప్లై చేసి సార్ అలాగే సార్ అంతే అయిపోయింది. అదే కార్డు రిప్లై ఇవ్వాలనుకో మళ్ళీ ఇరవై నాలుగు గంటలే ఆయన దగ్గరికి వెళ్ళి కలిసాను. ఇలాంటి పాత జ్ఞాపకాలు చాలా బాగున్నాయి. అలాగని కొత్తదనాన్ని నేను కించపరుస్తలేదు. కొత్తదనం కావాలి, కానీ పాతదనాన్ని కూడా ఆస్వాదించాలి. మానవ సంబంధాలు బెడుసు కొట్టకుండా చక్కగా సాగితే ఎంతో బాగుంటుంది. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో రాయండి. తర్వాత మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. నమస్తే, జై హింద్.